Hi my dear competitive aspirants, welcome to Jaidev Polity Academy. భారత రాజ్యాంగము చారిత్రక నేపథ్యం అనేటువంటి టాపిక్లో భాగంగా గత క్లాస్లో మనము మార్లే మింటో సంస్కరణలు చెప్పుకోవడం జరిగింది. ఈ క్లాస్లో మనం భారత ప్రభుత్వ చట్టము పంతొమ్మిది వందల పంతొమ్మిది లేదా మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు పంతొమ్మిది వందల పంతొమ్మిది టాపిక్ చెప్పుకోవచ్చు. దీన్ని మనము మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు అంటాం. Montagu Chelmsford Reforms nineteen nineteen. ఈ చట్టం చేసేటప్పుడు ఆనాటి భారత రాజ్య కార్యదర్శి మాంటెగ్ అండ్ అప్పుడున్నటువంటి వైస్రాయ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణ చేశారు కాబట్టి దీన్ని మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలని, అదేవిధంగా భారత ప్రభుత్వ చట్టం అని అంటాం. ఓకేనండి. సో మనకి భారతదేశంలో on twentieth August nineteen seventeen British government declared for the first time a responsible government in India. భారతదేశంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల పదిహేడుని బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించింది. దానికి అనుగుణంగా మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, అదే భారత ప్రభుత్వ చట్టం. ఈ చట్టాన్ని నాటి భారత రాజ్య కార్యదర్శి మాంటెక్, వైస్రాయ్ మనకి చేమ్స్ఫర్డ్ ఇద్దరు తీసుకురావడం వల్ల దీన్ని మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణని చెప్పుకుంటాం. మరి ఈ చట్టంలో వచ్చినటువంటి మార్పులు ఏమిటి? బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఈ చట్టంలో తీసుకొచ్చినటువంటి మార్పులు ఏంటి అంటే, మొదటిగా మనకి రాష్ట్రాలలో ద్వంద్వ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. Dyarchy సిస్టమ్, ప్రావిన్సెస్ అంటాం మనం అప్పట్లో. Dyarchy అంటే ద్వంద్వ పరిపాలన. So Government of India Act nineteen nineteen introduced the dyarchy in the provincial level. మనకి రాష్ట్ర స్థాయిలో ప్రావిన్సెస్లో మనకి ద్వంద్వ పరిపాలన ఇంట్రడ్యూస్ చేశారు. So one of the topic is మనకి ట్రాన్స్ఫర్డ్ అనేటువంటి అంశాలు, రెండు రిజర్వర్డ్. సో మనకి ఈ ద్వంద్వ పరిపాలనలో ఒక అంశము ట్రాన్స్ఫర్డ్, రెండోది రిజర్వర్డ్. ఈ ట్రాన్స్ఫర్లో ఏముంటాయి? ట్రాన్స్ఫర్లో మనకి వ్యవసాయం అగ్రికల్చర్, హెల్త్ ఆరోగ్యం అండ్ ఎడ్యుకేషన్ విద్య, స్థానిక స్వపరిపాలన లోకల్ బాడీస్.
ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్డ్ అంశాలు. రిజర్వ్డ్ అంశాలు ఫైనాన్స్, ఆర్థికపరమైనటువంటి విషయాలు, ఆర్థిక అండ్ ఇండస్ట్రీస్ పరిశ్రమలు, రెవెన్యూ. సో ఇలాంటి అంశాలన్నీ కూడా రిజర్వ్డ్ అంశాలు ఉండేవి. సో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి గవర్నర్ ఈ రిజర్వ్డ్ అంశాలను శాసనసభకు బాధ్యత వహించినటువంటి కౌన్సిల్ ద్వారా నిర్వహించడం, ఈ ట్రాన్స్ఫర్డ్ అంశాలను భారతీయులకు సంబంధించినటువంటి శాసన మండలికి బాధ్యత వహించే విధంగా మంత్రిమండలి, ఈ గవర్నర్ ఆధీనంలో ఉన్నటువంటి మంత్రిమండలి పనిచేయడం. అంటే ఒక రకంగా చెప్పాలంటే పెద్దగా ఉపయోగం లేనటువంటి అధికారము, మరి ఆర్థికపరమైనటువంటి అంశాలు లేనటువంటి భారతీయులకు ఇవ్వడం ట్రాన్స్ఫర్డ్ అంశాలుగా, అధికారము అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి అంశాలు కలిగినటువంటి అంశాలను రిజర్వ్డ్గా ఉంచి వాటిని బ్రిటిష్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో ఒక రకంగా విలువ లేనటువంటివి మనకి ఇవ్వడం, విలువ ఉన్నవి బ్రిటిషర్స్ యొక్క చేతుల్లో ఉంచుకోవడం అనేది ఈ ప్రధానంగా మనకి భారత ప్రభుత్వ చట్టము పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వచ్చినటువంటి మార్పు. రాష్ట్ర స్థాయిలో ద్వంద్వ పరిపాలనను ప్రవేశపెట్టడం జరిగింది. So Government of India Act nineteen nineteen introduces bicameralism in central. కేంద్ర స్థాయిలో ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. Bicameralism, ద్విసభ ఎక్కడ? కేంద్ర స్థాయిలో. అంటే కేంద్ర స్థాయిలో రెండు సభలు ఉంటాయి. ఒకటి ఎగువ సభ, రెండు దిగువ సభ, upper house and lower house. ఎగువ సభనే మనము కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటాం, దిగువ సభను లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటాం. సో ప్రస్తుతం ఉన్నటువంటి లైక్ పార్లమెంట్, పార్లమెంట్లో కూడా ఎగువ సభ రాజ్యసభ, దిగువ సభ లోక్సభ ఉన్నది. సో కేంద్రంలో రెండు సభలు ఉండేటువంటి విధానాన్ని మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టము లేదా మాంటెగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. థర్డ్ పాయింట్, మనం మార్లే మింటో సంస్కరణలో చెప్పుకున్నాము, ముస్లింలకు ప్రత్యేక మత నియోజకగణాలను ఏర్పాటు చేశారని చెప్పుకున్నాం. ఈ యొక్క చట్టంలో మనకి ఆ మత నియోజకగణాలను కంటిన్యూ చేశారు. అంటే రిజర్వేషన్లను మత నియోజకగణాలను క్రిస్టియన్లకు, సిక్కులకు, ఆంగ్లో ఇండియన్లకు, అదేవిధంగా ఐరోపా వారికి వారికి కూడా రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. సో మనకి పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఇచ్చినటువంటి ముస్లిం మత నియోజక గణాలకు కొనసాగింపుగా మనకి క్రిస్టియన్లకు, సిక్కులకు, ఆంగ్లో ఇండియన్లకు, ఐరోపా వారికి కూడా ప్రత్యేక మత నియోజక గణాలను ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఫోర్త్, భారతదేశానికి సంబంధించి ఒక కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఏర్పాటు చేయమని చెప్పారు. కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఈ కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రారంభమైంది, నైన్టీన్ ట్వంటీ సిక్స్. ఓకేనండి. సో మొదటగా మనకి Bicameralism, కేంద్ర స్థాయిలో ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. దాంట్లో రెండు సభలు ఉంటాయి, ఎగువ సభ, దిగువ సభ. రిజర్వేషన్స్ కంటిన్యూ చేయడం జరిగింది. కేంద్ర స్థాయిలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ భారతదేశానికి సంబంధించి ఒక హై కమిషనర్ పదవిని లండన్లో సృష్టించడం జరిగింది. So Government of India Act nineteen nineteen create a new office for High Commissioner of India in London. లండన్లో భారత హై కమిషనర్ అనేటువంటి పదవిని సృష్టించడం జరిగింది. సో భారత హై కమిషనర్ ఎక్కడుంటారు? లండన్లో ఉంటారు. ఈయన ఈయన యొక్క రోల్ ఏంటి? భారత హై కమిషనర్ యొక్క రోల్ ఏంటంటే మనకి సెక్రటరీ ఆఫ్ స్టేట్ అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సెక్రటరీ యొక్క స్టేట్ యొక్క విధులను మనకి కొన్ని విధులను భారత హై కమిషనర్కు బదలాయించడం జరిగింది. ఈయన కూడా లండన్లోనే ఉంటారు. అయితే సెక్రటరీ ఆఫ్ స్టేట్ యొక్క విధులను కొన్ని భారత హై కమిషనర్ పదవికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అండ్ లాస్ట్గా కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్ర బడ్జెట్ను వేరు చేయడం జరిగింది. కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్ర బడ్జెట్ను వేరు చేసి రాష్ట్రాలు సెపరేట్గా బడ్జెట్ను ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాన్ని, అధికారాన్ని ఈ యొక్క చట్టము కల్పించడం జరిగింది. సో ఈ చట్టం ద్వారా ప్రధానంగా మనకి రాష్ట్రాలలో మనకి Dyarchy సిస్టమ్ను తీసుకురావడం జరిగింది. ద్వంద్వ పరిపాలన తీసుకొచ్చారు. కేంద్ర స్థాయిలో ద్విసభ విధానాన్ని తీసుకొచ్చారు. రెండు సభలు ఉంటాయి, ఎగువ సభ, దిగువ సభ. అదేవిధంగా మత రిజర్వేషన్లను సిక్కులకు, క్రిస్టియన్లకు, ఆంగ్లో ఇండియన్లకు, ఐరోపా వారికి కూడా కంటిన్యూ చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశానికి సంబంధించి ఒక కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయమని ఈ చట్టం సిఫార్సు చేసింది. దీనికి అనుగుణంగా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కొత్త పబ్లిక్ సర్వీస్ కమిషన్ భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. భారత హై కమిషనర్ అనేటువంటి పదవిని సృష్టించడం జరిగింది. భారత రాజ్య కార్యదర్శి ఉన్నటువంటి కొన్ని విధులను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్ర బడ్జెట్ను సెపరేట్ చేయడం జరిగింది. ఇది భారత ప్రభుత్వ చట్టము పంతొమ్మిది వందల పంతొమ్మిదికి సంబంధించినటువంటి అంశాలు. మిగిలినటువంటి అంశాలు మరొక క్లాస్లో మనం డిస్కస్ చేసుకుందాం. Thank you.